ఇలాంటి అసాధ్యమైన కోరికలు మీకు తీరాలి అన్నా ఈ చిన్న రెమెడీ ఆచరించి చూడండి. సహజంగా కోరికలు సహజంగా అందరికీ ఉంటాయి, కానీ తీరటం లేదు అనే ఒక బాధతో దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. అటువంటప్పుడు ఈ చిన్న చిన్న రెమెడీస్ మనకి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. చాలామంది ఆచరించారు, వారు అద్భుత ఫలితాలు పొందారు. అందువల్ల ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. చాలా చిన్న రెమెడీ, కాకపోతే నమ్మకంతో చేయాలి. ప్రతిదీ నమ్మాలి, ఆచరించాలి, ఫలితాన్ని అప్పుడే పొందగలం. కాబట్టి ఎవరైతే నమ్మకంతో ఈ చిన్న రెమెడీ ఆచరిస్తారో మీకు ఎలాంటి కోరికలున్నా కూడా తీరతాయి. మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, సాయం సమయంలో అంటే 5 గంటల నుంచి 6 గంటల లోపుగా ఈ సమయంలో దేవాలయం ప్రాంగణంలో ఉన్న రావి చెట్టు వద్దకు వెళ్ళి మీరు రావి చెట్టు చుట్టూ ఒక 11 ప్రదక్షిణలు చేసి ఆ రావి చెట్టుకి నమస్కరించుకుని ఆ చెట్టు దగ్గర కూర్చుని మీరు సంకల్పం పాజిటివ్గా చేసుకోండి. మీకు ఏ కోరికలు అయితే ఉన్నాయో ఆ కోరికలు తీరిపోయినట్లుగా. ఎలా తీరుతాయి అనంటే, అశ్వినీ దేవతలు ఆ సమయంలో రావి చెట్టు వద్దకు వచ్చి అక్కడ ఉంటారు అని చెప్పి మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. అందువల్ల ఆ చెట్టు కింద మనం కూర్చుని సంకల్పం చేస్తూ ఉంటే తదాస్తు అని అంటారు అని, అలాగే తదాస్తు దేవతలు అని మరికొందరు అంటూ ఉంటారు. అలాగే అశ్విని దేవతలు, ఏంజల్ దేవతలు, ఇలా చెప్పుకుంటూ పోతే మనకి చాలా మంది ఉన్నారు. కాకపోతే నమ్మకం, దానికి తగ్గట్టుగా ఆచరణ కూడా చాలా ముఖ్యం. ఒకరోజు చేస్తే సరిపోతుందా? కాదు. ఇలా ఒక 21 రోజులు మీ కోరికను బట్టి 41 రోజులు రోజు ఒక పావు గంట సేపు దేవాలయ ప్రాంగణంలో ఉన్న రావి చెట్టు వద్దకు వెళ్ళటం, అక్కడ కూర్చోవడం, ఆ చెట్టుకు నమస్కరించడం, 11 ప్రదక్షిణలు చేయటం.